నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ. లక్ష్మీ వరద గోవింద గోవింద, ప్రహ్లాద వరద గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ గోవింద గోవింద. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే వైరాగ్యంతో పోల్చుకుంటే ఈ జగంలో ఉండేటువంటి ప్రతి ప్రాణి ఒక గజరాజే. ఎందుకంటే ప్రతి మనిషికి వైరాగ్యం ఎప్పుడు వస్తుందంటే అన్ని బాధలు పడి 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 చివరిలో వైరాగ్యం వచ్చేస్తుంది. అసలు ఏమిటి జన్మ, ఏమిటి సంసారం, ఇల్లు పిల్లలు నమ్మకురా, ఇల్లాలి ప్రేమను నమ్మకురా అన్నట్టుగా ఎవరైనా నమ్మకూడదట. ఇక్కడ మొసలి తన స్థాన బలం చూపించింది. ఒడ్డు మీదకి వస్తే తన స్థాన బలం చూపిస్తాను అన్నది. ఒక సందర్భంలో స్వామివారు కైలాసానికి పోయిండట. శ్రీమన్నారాయణుడు కైలాసానికి పోయిండు, పరమేశ్వరుడు ఏదో మాట మంచి మాట్లాడిచ్చొద్దామని. సరే వీళ్ళు వెళ్ళారు. శివుడి మెడలో ఏముంటది? పాము, సర్పం. నాగు పాము అనకూడదు, సర్పం. బుస్సు బుస్సు. ఆ సర్పము మెల్లిగా మెళ్ళొంచి పొట్టకాడికి వచ్చి, గరుడా క్షేమమా, బాగున్నావా అని అడుగుతుందట గరుత్మంతుణ్ణి. బాగున్నావా, భలే వచ్చామా కైలాసానికి అని వెటకారంగా వ్యంగ్యంగా, ఏమయ్యా గరుడా క్షేమమా? గరుడాల వారు అంటున్నారట, మరి నేను నీ కైలాసానికి వచ్చాను, చులకనైపోయాను నీకు, నన్ను వేరే లెవెల్లో గరుడా క్షేమమా అని అడుగుతున్నావా, నీకెంత పొగర్రా, కిందికి దిగు చెప్తాను, క్షేమంగా ఉన్నాను లేదని. అబ్బే నేను శివుడి మెడలోంచి కిందికి రానుగా, వచ్చిన నీ దాకా రానుగా. అందుకు స్థాన బలిమి గాని తన బలిమి కాదయ్యా, విశ్వదాభిరామ వినురవేమ. స్థాన బలము, ప్రతి వాళ్ళకు స్థాన బలం అనేది ఒకటి ఉంటుంది. ఆ విధంగా భగవంతుడు భాగవతంలో బొమ్మెర పోతనగా రచించినటువంటి.